Telangana ఎందుకు తెచ్చుకున్నామమ్మా? నా ఇంట్లో చదువుకున్న మనవడో మనవరాలో ఉంటే ప్రభుత్వ ఉద్యోగం వస్తే మమ్మల్ని ముసలితనంలో సాస్తాడని ఒక నమ్మకంతో. ఎవరింట్లో ఉద్యోగాలు వచ్చాయి? ఉద్యోగాలు రాక ఉరేసుకున్న సంఘటనలు ఎన్ని ఉన్నాయి ఈ రాష్ట్రంలో? వాళ్లకు పట్టలే. కాళేశ్వరం ప్రాజెక్టు పేరు ప్రాజెక్టు కట్టిండ్రు, 1,20,000 కోట్లు గోదావరి నదిలో అప్పనంగా పోశారు, కమిషన్లు దండుకున్నారు. విచ్చలవిడిగా రాష్ట్ర సంపదను దోచుకున్న ప్రజల్ని మీరు గద్దె దించి మమ్మల్ని గద్దెనెక్కించారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మీ సంక్షేమమే ధ్యేయంగా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ అహర్నిశలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉంది. ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, మా శాసనసభ్యులు కానీ, మా చైర్మన్లు కానీ అనునిత్యం ప్రజల్లో ఉంటూ మీ కష్టాల్లో పాలు పంచుకుంటూ తిరుగుతా ఉన్నాం. ఇది మా బాధ్యత అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.